ఈనాటి గజల్ గానలహరి కార్యక్రమంలో భాగంగా బత్తిని గీతాకుమారి గారి గజల్ ఇప్పుడు విందాం. బాణి స్వరం సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి. ఆ మానిపోయిన వ్రణములన్నీ, మానిపోయిన వ్రణములన్నీ రేగుతుంటే ఎంత కష్టం. మానిపోయిన వ్రణములన్నీ రేగుతుంటే ఎంత కష్టం. చేదు స్మృతులను మనసు గదిలో, చేదు స్మృతులను మనసు గదిలో నింపుకుంటే ఎంత కష్టం, నింపుకుంటే ఎంత కష్టం. పూల సొగసును తడిమి చూడని, పూల సొగసును తడిమి చూడని కంటకమంటి జన్మలుండును. పూల సొగసును తడిమి చూడని కంటకమంటి జన్మలుండును. కరుగుటెరుగని కఠిన శిలలను, కరుగుటెరుగని కఠిన శిలలను చెక్కుతుంటే ఎంత కష్టం, చెక్కుతుంటే ఎంత కష్టం. బదులు దొరకని ప్రశ్నలెన్నో, బదులు దొరకని ప్రశ్నలెన్నో ఆశగూటిని విడిచిపోలే, ఆశగూటిని విడిచిపోలే. ఎడదలోపలి వలపు వర్షం, ఎడదలోపలి వలపు వర్షం ఆగకుంటే ఎంత కష్టం, ఆగకుంటే ఎంత కష్టం. మానిపోయిన వ్రణములన్నీ, రేగుతుంటే ఎంత కష్టం. చేదు స్మృతులను మనసు గదిలో నింపుకుంటే ఎంత కష్టం. ఆర్తి చెందక ఆగిపోనా, ఆర్తి చెందక ఆగిపోనా, మార్పు చెందుతూ సాగిపోనా. ప్రతి తలపు అగ్నికీలై, ప్రతి తలపు అగ్నికీలై కాల్చుతుంటే ఎంత కష్టం, కాల్చుతుంటే ఎంత కష్టం. కారు చీకటి కమ్ముకుందని, కారు చీకటి కమ్ముకుందని నిలిచిపోతే బ్రతుకు వ్యర్థం. కారు చీకటి కమ్ముకుందని నిలిచిపోతే బ్రతుకు వ్యర్థం. నిజము గీత, నిజము గీత నావ పయనం అడ్డుకుంటే ఎంత కష్టం, అడ్డుకుంటే ఎంత కష్టం. మానిపోయిన వ్రణములన్నీ, మానిపోయిన వ్రణములన్నీ రేగుతుంటే ఎంత కష్టం. చేదు స్మృతులను మనసు గదిలో నిలుపుకుంటే ఎంత కష్టం. వరలక్ష్మి యనమండ్ర గారి గజల్ ఇప్పుడు విందాం. స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి. చిరుత ప్రాయపు జ్ఞాపకాలను, చిరుత ప్రాయపు జ్ఞాపకాలను తలచుకుంటే హాయి కాదా, తలచుకుంటే హాయి కాదా. తలచినంతనే కనుల ముందర, తలచినంతనే కనుల ముందర కదులుతుంటే హాయి కాదా, కదులుతుంటే హాయి కాదా? చిరుత ప్రాయపు జ్ఞాపకాలను తలచుకుంటే హాయి కాదా, తలచినంతనే కనుల ముందర కదులుతుంటే హాయి కాదా? తాయిలాలను కాకి ఎంగిలి, తాయిలాలను కాకి ఎంగిలి చేసి తింటే హాయి కాదా, హాయి కాదా? వరలక్ష్మి గారు ఎక్కడో బాల్యానికి లాక్కెళ్తున్నారు మనల్ని ఇప్పుడు అందరినీ. నెమలి కన్నులు సేకరించుచు, నెమలి కన్నులు సేకరించుచు దాచుకుంటే హాయి కాదా? వాహ్ వాహ్, సూపర్. నెమలి కన్నులు సేకరించుచు దాచుకుంటే హాయి కాదా? సన్న సన్నగా చినుకులన్నీయు, సన్న సన్నగా చినుకులన్నీయు పుడమి తల్లిని తాకుచున్నవి, పుడమి తల్లిని తాకుచున్నవి. మట్టి గంధపు పరిమళాలే, మట్టి గంధపు పరిమళాలే తడుముతుంటే హాయి కాదా? వాహ్ వాహ్. మట్టి గంధపు పరిమళాలే తడుముతుంటే హాయి కాదా? చిరుత ప్రాయపు జ్ఞాపకాలను తలుచుకుంటే హాయి కాదా? తలచినంతనే కనుల ముందర, తలచినంతనే కనుల ముందర కదులుతుంటే హాయి కాదా? కొమ్మ మాటున కోయిలమ్మలు, కొమ్మ మాటున కోయిలమ్మలు మధుర రాగం తీయుచున్నవి. కొమ్మ మాటున కోయిలమ్మలు మధుర రాగం తీయుచున్నవి. భావగీతిక మదిని మృదువుగా, భావగీతిక మదిని మృదువుగా తాకుతుంటే హాయి కాదా, తాకుతుంటే హాయి కాదా? మధువు కోసం కొంటె తుమ్మెద, మధువు కోసం కొంటె తుమ్మెద ఇవింత సవ్వడి చేయుచున్నది. మధువు కోసం కొంటె తుమ్మెద వింత సవ్వడి చేయుచున్నది. తనువులన్నీ తలలు ఊపుచు, తరువులన్నీ తలలు ఊపుచు పిలుస్తుంటే హాయి కాదా? పిలుస్తుంటే హాయి కాదా? స్వప్న వేణువు తీయ తీయని, స్వప్న వేణువు తీయ తీయని సుధల నిన్నో కురియుచున్నది. స్వప్న వేణువు తీయ తీయని సుధల నిన్నో కురియుచున్నది. స్మృతులు అన్నియు, స్మృతులు అన్నియు వరములవుతూ అల్లుకుంటే హాయి కాదా? అల్లుకుంటే హాయి కాదా? మదిని వీడక వెంటబడుతూ, మదిని వీడక వెంటబడుతూ నిలిచిపోయిన తలపులే ఇవి, నిలిచిపోయిన తలపులే ఇవి. కాలగమనము వేగమైనను, కాలగమనము వేగమైనను నిలిచి ఉంటే, నిలిచి ఉంటే హాయి కాదా? నిలిచి ఉంటే హాయి కాదా? చిరుత ప్రాయపు జ్ఞాపకాలను తలచుకుంటే హాయి కాదా? తలచినంతనే కనుల ముందర కదులుతుంటే హాయి కాదా?